చూద్దాం చేద్దాం. విజువల్ తీసుకో, విజువల్ తీసుకున్నాక ఏమీనా అది ఆయన ఏని మళ్ళీ.
అందరికీ నమస్కారం. ఈ నెల 14వ తేదీ, మార్చి 14వ తేదీ జనసేన ఆవిర్భావ దినోత్సవం 12వ సంవత్సరం విజయోత్సవ వేడుకగా జరుపుకోబోతున్నాము. గత 11 సంవత్సరాలుగా పార్టీని నిలబెట్టుకోవడానికి, సమాజంలో ఎదురవుతున్న సమస్యలు ఎదుర్కోవడం కోసం, అలాగే కార్యకర్తల్లో నాయకుల్లో భరోసా నింపుకోవడం కోసం ఎదురైనటువంటి ఎన్నో ఆటుపోట్లను తట్టుకొని ఈరోజు విజయ తీరాల వరకు వచ్చాం మేము పార్టీని కాపాడుకుంటూ. ఈ ప్రయాణంలో ఎంతోమంది మాతో కలిసి ప్రయాణం చేసి మధ్యలో ఎదురైనటువంటి ఇబ్బందులను ఎదుర్కోలేక పక్కకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మాతో పాటు కంటిన్యూగా పోరాటం చేస్తూ ఈరోజు ఈ విజయంలో పాల్పంచుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ రోజు మా విజయం చూసి రేపు రాబోయే ఇంకా గొప్ప విజయాలను ఊహించి మాతో పాటు కలిసి నడవడానికి సిద్ధంగా వచ్చి ఈ రోజు మాతో జతకూడిన వాళ్ళు ఉన్నారు. అందరికీ కూడా రేపు మార్చి 14వ తేదీ 12వ ఆవిర్భావ దినోత్సవానికి పవన్ కళ్యాణ్ గారి తరపున అలాగే janasena party తరపున ఆహ్వానం అందిస్తున్నాము. జిల్లాకి సంబంధించి వివిధ నాయకులు వివిధ కమిటీల్లో అకామిడేట్ చేయడం జరిగింది. జిల్లా నుంచి ఆ వేడుకకు రావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే సంబంధిత నాయకులు సంప్రదించి మీకు కావాల్సినటువంటి సహాయ సహకారాలను పొందవచ్చు. ఈ కమిటీలను అన్నింటినీ కూడా సమన్వయం చేసుకుంటూ ఈ జిల్లా నుంచి ఇటీవలే జనసేన పార్టీకి నాయకులుగా వచ్చినటువంటి శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి సమన్వయ కమిటీలో ప్రకాశం జిల్లాని సమన్వయం చేసుకునే విధంగా మెయిన్ మెంబర్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆయన యొక్క ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా నుంచి పెద్ద ఎత్తున జనసేన శ్రేణులు తరలి రావాలని చెప్పేసి మార్చి 14న పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో జరిగేటువంటి ఈ వేదికని విజయవంతం చేయాలని చెప్పేసి మీ అందరికీ ఆహ్వానం అందిస్తున్నాం.
రేపు మార్చి 14వ తారీఖు పిఠాపురంలో జరగబోయే ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఇవాళ ప్రకాశం జిల్లా ఒంగోలులోని పోస్టర్ల ఆవిష్కరణ జరిగింది.
రేపు జరగబోయే పిఠాపురం సభకి లక్షలాది మందిగా రావాలని ప్రకాశం జిల్లా నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో వేలాది మందిగా తరలిపోవాలని కోరుకుంటూ 11 సంవత్సరాలు పడ్డ కష్టం ఈరోజు 12వ సంవత్సరం వేడుక విజయోత్సవ వేడుకలు చేసుకుంటూ janasena party రాబో రోజుల్లో జనసేన పార్టీకి ఎంతోమంది నాయకులు కార్యకర్తలు చేరుతున్నారు. కాబట్టి రేపు విజయోత్సవ సభని విజయవంతం చేయాలని ప్రకాశం జిల్లా అధిక సంఖ్యలో రావాలని కోరుకుంటూ ఈరోజు నాతోటి కార్పొరేటర్లు, అదేవిధంగా janasena party నాయకులు, కార్యకర్తలు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ నెల 14వ తారీఖు పిఠాపురంలో జరుగు జనసేన ఆవిర్భావ సభకి ప్రకాశం జిల్లా నుంచి జన సైనికులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం ఉన్న ప్రతి ఒక్కరూ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్రకాశం జిల్లా నుంచి ఆ కమిటీలో మెంబర్గా ఇచ్చినందుకు వారి తరపున కూడా అందరూ వాళ్ళ అభిమానులు అందరూ ప్రకాశం జిల్లా నుంచి ఎక్కువ మంది అంతకుముందు జనసేనలో పనిచేసిన నాయకులు కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన నాయకులు కానీ అందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.